నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీలకి ఎంపీ అభ్యర్థులు కష్టంగా మారింది. ఒక పార్లమెంటు స్థానానికి అభ్యర్థిగా రావాలంటే ఆ పార్లమెంట్లో ప్రజలకి పరిచయం ఉన్న వ్యక్తి అయ్యి ఉండాలా, స్థానికుడు అయి ఉండాలా, అనేక ప్రాంతాల్లో రాజకీయ పరంగా అవగాహన కలిగి ఉండాలా. మరి వీటన్నిటిని పరిగణలో తీసుకుని ఎంపీ అభ్యర్థులు ఎంపిక చేస్తారు సహజంగా అన్ని పార్టీలు. ఇప్పుడు తాజా రాజకీయ పరిస్థితులు బట్టి చూస్తే ఏపీలో ఎంపీ అభ్యర్థులు దొరకడమే కష్టంగా మారిన నేపథ్యంలో మరి ఈవేళ తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థుల జాబితా ఇంకా అధికారికంగా ఎక్కడ ప్రకటించలేదు. తాడికొండ ఉమ్మడి గుంటూరు జిల్లాలో తాడికొండ అసెంబ్లీ స్థానం నుండి 2019 ఎన్నికల్లో వైసీపీ నుండి గెలుపొందిన ఉండవల్లి శ్రీదేవి డాక్టర్ 19 ముందు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. ఇద్దరు భార్య భర్తలు డాక్టర్ శ్రీధరు, డాక్టర్ శ్రీదేవి ఇద్దరు హైదరాబాద్లో డాక్టర్సు. మరి వైసీపీలో జాయిన్ అయిన తర్వాత ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఉండవల్లిలో ఎమ్మెల్యే అభ్యర్థి 2019లో విజయం సాధించారు. మరి ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాల క్రమంలో ఉండవల్లి శ్రీదేవి ఎమ్మెల్సీ ఎన్నికలలో క్రాస్ ఓటింగ్కి పాల్పడిందని ఉండవల్లి శ్రీదేవి గారిని పార్టీ నుండి సస్పెండ్ చేయడమే కాకుండా శ్రీదేవి మీద వైఎస్ఆర్సీపీ ఒక అనుమానాలు, క్రాస్ ఓటింగ్కి పాల్పడినట్టు అనుమానాలు రేకెత్తించే విధంగా వ్యవహరించిన తీరుతో ఉండవల్లి శ్రీదేవి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి టీడీపీలోకి జాయిన్ అయింది. మరి ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు టీడీపీలో. మరి తాడికొండ టికెట్టు తెనాలి శ్రావణ్ కుమార్కు టికెట్ టీడీపీ కేటాయించింది. ఉండవల్లి శ్రీదేవి స్థానం ఎక్కడని చెప్పి అందరూ ఎదురు చూస్తున్న తరుణంలో ప్రస్తుతం డాక్టర్ ఉండవల్లి శ్రీదేవిని bapatla పార్లమెంటు నియోజకవర్గం నుండి టీడీపీ ఎంపీ అభ్యర్థిగా రంగంలో దించాలని ఒక ప్రయత్నం టీడీపీ అధిష్టానం ఆలోచిస్తున్నట్టుగా మనకున్న సమాచారం. మరి 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా నందిగం సురేష్ అదే తాడికొండ నియోజకవర్గం సంబంధించిన వైఎస్ఆర్సీపీలో మాదిగ సామాజిక వర్గానికి చెందిన సురేష్ గారు, నందిగం సురేష్ గారు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా బాపట్ల నుంచి పోటీ చేశారు, విజయం సాధించారు. మరి డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి గారు కూడా ఎస్సీ మాదిగ సామాజిక వర్గం చెందిన శ్రీదేవి గారు కూడా తాడికొండ నియోజకవర్గం సంబంధించిన స్థానికురాలు. మరి ఉండవల్లి శ్రీదేవి గారు వైసీపీలో ఎమ్మెల్యేగా ఉండగా మరి నందిగం సురేష్ ఎంపీ, బాపట్ల ఎంపీ నందిగం సురేష్కి ఉండవల్లి శ్రీదేవి మధ్య ఇసుక ర్యాంపుల వ్యవహారంలో పెద్ద గందరగోళం, ఇద్దరి మధ్య వివాదాలు నెలకొన్న నేపథ్యంలో ఆ గొడవలన్నీ తట్టుకోలేకే మరి వైఎస్ఆర్సీపీలో ఒక అధిష్టాన వర్గం కొంత వ్యతిరేకత భావంతోనే ఉండవల్లి శ్రీదేవి పార్టీ మారడం, టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. ఇవాళ 2024 ఎన్నికల్లో బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గం నుండి ఉండవల్లి శ్రీదేవిని బరిలో తీసుకొచ్చే ఆలోచన టీడీపీ అధిష్టానం భావిస్తున్నట్టుగా మనకున్న సమాచారం. మరి వైఎస్ఆర్సీపీ నుండి నందిగం సురేష్ గారు 2024లో వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా ఉంటారా, లేదంటే గుంటూరు జిల్లాలో ఏదైనా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి పోటీలో దించుతారంటే ఎంపీ అభ్యర్థిగానే నందిగం సురేష్ గారిని వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రంగంలో దించుతారని వైఎస్ఆర్సీపీ అధిష్టానం భావిస్తున్న నేపథ్యంలో మరి ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఇద్దరు వైరీ వర్గంగా ఉన్న ఇద్దరు వ్యక్తులు మళ్ళీ 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా నందిగం సురేష్ గారు, టీడీపీ ఎంపీ అభ్యర్థిగా బాపట్ల నుండి డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి గారిని టీడీపీ అధిష్టానం రంగంలో దించే ప్రయత్నంలో ఇద్దరు ఒకే సామాజిక చెందిన వ్యక్తులు బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గం నుంచి 2024 ఎన్నికల్లో రంగంలో దిగే ఆలోచన జరుగుతుంది. మరి ఇదే జరిగితే బాపట్ల పార్లమెంట్ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి? బాపట్ల పార్లమెంటు 7 నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపిక పూర్తయితే కానీ ఇద్దరు ఎంపీ అభ్యర్థులు గెలుపుకి అవకాశాలు ఎలా ఉంటాయి అనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి తాజా సమాచారం అయితే టీడీపీ ఎంపీ అభ్యర్థిగా ఉండవల్లి శ్రీదేవి బాపట్ల పార్లమెంటు స్థానం నుండి టీడీపీ అభ్యర్థిగా రంగంలో దిగడానికి టీడీపీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టుగా మనకున్న సమాచారం. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale 1+1 1+2 combo offers అన్ని విభాగాలలో saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.